Hi friends, welcome to my channel. పిల్లలు ఈవినింగ్ పూట హడావిడిగా స్కూల్ నుంచి ఇంటికి వచ్చి వాళ్ళ బ్యాగ్స్ని అక్కడ సోఫాలో విసిరేసి మమ్మీ డాడీ అని అరుస్తూ ఉంటారు. ఇక ఆ పెద్దావిడ అదే రాజేశ్వరి దేవి వచ్చి ఏంట్రా ఇంత ఆనందంగా ఉన్నారు, ఏంటి స్పెషల్ అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు మా అమ్మా నాన్నకే చెప్తాం అని అంటూ వాళ్ళ చేతిలో ప్రోగ్రెస్ కార్డ్ని పట్టుకొని పైకి పరిగెడతారు పిల్లలు. ఇక మిత్ర జరిగిందంతా తలుచుకొని బెడ్రూమ్లో డల్గా కూర్చుంటాడు. పిల్లలు వెళ్ళి మిత్రాని డాడీ డాడీ సర్ప్రైజ్ అని అంటూ ఈరోజు ఏం జరిగిందో తెలుసా, స్కూల్లో ప్రోగ్రెస్ ఇచ్చారు, మేము చాలా బాగా పర్ఫామ్ చేసాం, మంచి మార్క్స్ వచ్చాయి అని అంటూ లక్కీ తన ప్రోగ్రెస్ని మిత్రాకి చూపించగా ఆ మార్క్స్ని చూసిన మిత్ర సాటిస్ఫై అవుతూ గుడ్ లక్కీ అని అనేస్తాడు. జున్నుకి కూడా మంచి మార్క్స్ వచ్చాయి డాడీ అని అంటూ లక్కీ జున్ను ప్రోగ్రెస్ని కూడా మిత్రాకి అందించగా మిత్ర ఆ మార్క్స్కి కూడా ఇంప్రెస్ అయి కీప్ it up జున్ను అని అనేస్తాడు. ఇక thank you daddy అని అంటూ అమ్మెక్కడ, అమ్మకి కూడా ఈ మార్క్స్ చూపించాలి, అమ్మ మమ్మల్ని మెచ్చుకోవాలి అని అంటూ ఉంటారు పిల్లలు. అమ్మ ఆఫీస్లో ఉంది నానా అని అనేస్తాడు మిత్ర. లేదు ఇప్పుడే చూడాలి, ఒకసారి ఫోన్ చేయి డాడీ రమ్మను అని పిల్లలు మారం చేస్తూ ఉండగా లక్ష్మిని ఎదుర్కోలేని మిత్ర వద్దులే నానా ఇంటికొచ్చాక చూస్తుందిలే అని మిత్ర అంటున్నా కూడా లేదు ఇప్పుడే కాల్ చేయి అని పిల్లలు మారం చేస్తూ ఉంటారు. ఇక సరే అని మిత్ర లక్ష్మి మొబైల్కి కాల్ చేయగా ఇక అప్పటిదాకా గుళ్ళో ఉన్న లక్ష్మి జరిగిందంతా తలుచుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక మిత్ర నుండి కాల్ రావడంతో తన దుఃఖమంతా దాచుకొని తన దుఃఖాన్ని గొంతులో దిగమింగుకొని పైకి బాధ కనిపించకుండా హలో అని అంటూ ఉంటుంది. ఇక ఎక్కడున్నావు లక్ష్మి అని మిత్ర అడిగేస్తాడు. ఆఫీస్లోనే ఉన్నానండి అని అబద్ధం చెప్పేస్తుంది లక్ష్మి. అమ్మ ఈరోజు మాకు ప్రోగ్రెస్ కార్డ్స్ ఇచ్చారు, మాకు చాలా మంచి మార్క్స్ వచ్చాయి, నువ్వు కూడా చూడాలి, డాడీతో పాటు పక్కనే సైన్ చేయాలమ్మా, తొందరగా ఇంటికి వచ్చాయి అని పిల్లలు అరుస్తుంటారు. అలాగే నాన్న వచ్చేస్తున్నాను అని అంటుంది లక్ష్మి. మిత్ర కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక మరోవైపు బట్టలని సర్దుతూ కబ్బోర్డ్లో పెట్టిన జానుకి వివేక్ షర్ట్ కనబడుతుంది. అది చూసి అపురూపంగా అద్దం ముందుకి వెళ్ళి ఆ షర్ట్ని వేసుకొని బటన్స్ పెట్టుకొని తనకి తానే మురిసిపోతూ ఉంటుంది. ఇక అలా అద్దంలో చూసుకుంటూ తనకి తాను మురిసిపోతున్న జానుని వెనకాల నుండి వివేక్ చూసేస్తాడు. దాంతో జాను సిగ్గుపడుతూ విప్పేయబోతూ ఉంటుంది వివేక్ షర్ట్ని. ఏ విప్పేకు, బాగున్నావు తెలుసా అని వివేక్ అనేస్తాడు. నాకు తెలుసు నేను చాలా బాగుంటాను అని అనేస్తుంది జాను. అది చెప్పాల్సింది నేను అని వివేక్ అంటున్నా కూడా జాను ఇలా అంటుంటుంది, ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, నేను శారీలో బాగుంటాను, అలాగే షర్ట్లో కూడా బాగుంటాను, కానీ మీకు ఆ ఛాన్స్ లేదు అని కచ్చాగా అంటుంది జాను. ఓహో ఏంటది, నేను ఎందుకు బాగుండను అని అంటుంటాడు వివేక్. ఇక జాను, మీరు షర్ట్స్లో మాత్రమే బాగుంటారు, శారీలో మీరు బాగుండరు కదా అని అనేస్తుంది జాను. ఓహో నీకెవరు చెప్పారు నేను శారీలో బాగుండనని? చిన్నప్పుడు ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో నేను పార్టిసిపేట్ చేశాను, మా అమ్మ నాకు లేడీ గెటప్ వేసింది, నాకు ప్రైజ్ కూడా వచ్చింది తెలుసా, నేను అంత బాగుంటాను అని వివేక్ వెక్కిరింతగా అంటూ ఉండగా, అప్పుడు బాగుంటారు చిన్నపిల్లలు కాబట్టి, ఇప్పుడు బాగోరు కదా అని జాను అనేస్తుంది అల్లరిగా. ఇక నీకు ఇప్పుడే నిరూపిస్తా చూడు అని అంటూ ఒక శారీని తీసుకొని కట్టేసుకుంటాడు వివేక్. అది చూసి ఆశ్చర్యపోతూ నిజంగానండి చాలా బాగున్నారు అని నవ్వుతూ చెప్తూ ఉంటుంది జాను. అలా వాళ్ళిద్దరూ సంబరంగా ముచ్చట్లు పెట్టుకుంటూ ఉండగా పైనుండి మాటలు వినబడిన దేవయాని, అసలు వీడికి తల్లి అంటే ప్రేమే లేదు, రాగానే రూమ్లోకి దూరిపోతాడు, అమ్మా తిన్నావా లేదా అని కూడా అడగడు అని అనుకుంటూ స్టెప్స్ ఎక్కుతూ పైకి వచ్చి డబాల్న డోర్ తెరిచేస్తుంది. దాంతో షర్ట్లో ఉన్న జాను శారీలో ఉన్న వివేక్ని చూసి ఒక్క నిమిషం షాక్ అయి ఆ అని పెద్దగా కేక పెడుతుంది. దాంతో వాళ్ళిద్దరూ ఉలిక్కి పడతారు. కేక పెడుతూ కళ్ళు మూసుకుంటుంది దేవయాని. ఒకే సెకండ్లో వాళ్ళిద్దరూ వాళ్ళ గెటప్స్ని మార్చేసి నార్మల్గా రెడీ అవుతారు. మళ్ళీ కళ్ళు తెరిచి చూసేసరికి నార్మల్గా ఉన్న జాను వివేక్లని చూసి నేనేమైనా భ్రమపడ్డానా, వీళ్ళు దాచేస్తున్నారా అని దేవయాని అంటూ ఉంటుంది. ఏంటత్తయ్య గారు అలా కేక పెట్టారు అని జాను అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, ఏదో తడబడ్డానులే అని దేవయాని అంటూ ఉంటుంది. ఎందుకు వచ్చారు అత్తయ్య గారు అనగానే ఏం లేదే అని వెళ్ళిపోతుంది దేవయాని. ఒక్క నిమిషంలో మిస్ అయ్యాం, లేదంటే మీ అమ్మకి కనుక దొరికిపోయి ఉంటే మన పెళ్లి చేసేది మళ్ళీ అని నవ్వుతూ జాను అంటుండగా, నాకు దొరికిపోయావు కదా నువ్వు అని అంటూ వివేక్ జాను లిప్స్ పట్టుకొని లిప్ కిస్ ఇచ్చేస్తాడు. ఇక అదే టైంలో కింది నుండి వివేక్ అని గట్టిగా మిత్ర అనుపు వినబడుతుంది. ఇక జానుని వదలేక వదిలి కిందికి దిగొస్తాడు వివేక్. ఏంటన్నయ్య అని వివేక్ అడుగుతుండగా, నువ్వు ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చావు కదా, లక్ష్మి రాలేదేంటి అని అడిగేస్తాడు మిత్ర. వదిన ఆఫ్టర్నూనే వెళ్ళిపోయింది కదా, ఇంటికి రాలేదా అని వివేక్ అడుగుతుండగా, ఆఫ్టర్నూనే వెళ్ళిపోయిందా, ఇంటికి రాలేదు కదా, గుడికి ఏమైనా వచ్చిందా, గుడి సంగతి ఏమైనా తెలిసిందా అని అనుమానపడుతూ ఉంటాడు మిత్ర. ఏమైందన్నయ్య అని మళ్ళీ వివేక్ అడుగుతుండగా, ఏం లేదురా అని మిత్ర అనేస్తాడు. అప్పుడే లక్ష్మి లోపలికి స్వీట్ బాక్స్ పట్టుకొని వస్తుంది. ఇక అమ్మ అంటూ పిల్లలిద్దరూ ఎదురు వెళ్తారు. వాళ్ళకి స్వీట్స్ అందిస్తూ, మీకు మంచి మార్క్స్ వచ్చాయి కదా అందుకే స్వీట్స్ తీసుకొచ్చాను అని అంటూ వాళ్ళిద్దరికి ఇచ్చి మిత్ర దగ్గరికి వచ్చి స్వీట్ అందిస్తూ నవ్వుతూ చూస్తూ ఉంటుంది మిత్రాని లక్ష్మి. లక్ష్మి నొదుటున్న కుంకుమ బొట్టుని చూసి లక్ష్మి ఏమైనా గుడికొచ్చిందా, ఆ కుంకుమ బొట్టు ఎందుకుంది అని మిత్ర అనుమానపడుతూ ఉంటాడు. ఇక ఏంటి వదిన ఆఫ్టర్నూనే వెళ్ళిపోయావు కదా ఆఫీస్ నుండి, ఇంకా ఇంటికి రాకపోవడం ఏంటి, ఏం చేసావు ఇంతసేపు అని వివేక్ అడగగానే లక్ష్మి కాస్త తడబడుతూ ఆఫీస్ పని మీద బయటికి వెళ్ళాను అని అనేస్తుంది. ఆఫీస్ పనా అని వివేక్ అనుమానంగా అంటుండగా క్లయింట్ ఇంట్లో పూజ ఉంది అందుకే అక్కడికి వెళ్ళాను అని అనేస్తుంది లక్ష్మి. ఓహో అవునా అని వివేక్ అనేస్తాడు. ఇక మిత్ర కూడా పూజకి వెళ్ళిందా, గుడికి రాలేదేమో అని అనుకొని కాస్త రిలాక్స్డ్గా ఫీల్ అవుతాడు. పైనుండి ఇదంతా గమనిస్తున్న మనీషా లక్ష్మికి తెలియకుండా మిత్ర, మిత్రకి తెలియకుండా లక్ష్మి ఇద్దరు భలే నాటకాలు ఆడుతున్నారు అని అనుకుంటూ ఉంటుంది. ఇక అమ్మ నువ్వు కూడా ప్రోగ్రెస్లో సైన్ చేయాలి, నీకోసం డాడీ స్పేస్ వదిలారు అని అంటూ ప్రోగ్రెస్ ఇవ్వగానే మిత్ర పక్కన సంతకాన్ని లక్ష్మి పెట్టి హ్యాపీగా ఫీల్ అవుతూ ఇంట్లో వాళ్ళకి కూడా స్వీట్స్ అందించాలి అని అనుకుంటూ మనీషా రూమ్లోకి వెళ్తుంది. ఏంటి నిజంగా నువ్వు పిల్లలకి గుడ్ మార్క్స్ వచ్చినందుకే స్వీట్స్ తీసుకొచ్చావా అని మనీషా అడుగుతుండగా, లేదంటే నీ పెళ్ళాగిపోయినందుకు తీసుకొచ్చాను అనుకున్నావా అని సూటిగా అనేస్తుంది లక్ష్మి. ఈ రోజు ఆగిపోవచ్చు, వేరే రోజు ఖచ్చితంగా జరిగి తీరుతుంది, మిత్ర గిల్టీగా ఉన్నాడు అని అనేస్తుంది మనీషా. ఇప్పటికీ సగం ఎంక్వైరీ పూర్తయింది, ఆల్రెడీ ఒకసారి ఆగిపోయింది. తప్పు చెయ్యలేదు కాబట్టే నాకు అన్యాయం చెయ్యలేక నీకు తాళి కట్టలేదు ఆయన. ఈ గిల్టీ ఫీలింగ్ ఎన్ని రోజులు ఉంటుంది అని లక్ష్మి అడుగుతుండగా, ఆ గిల్టీ ఫీలింగ్లో ఉన్నప్పుడే నేను మిత్రతో తాళి కట్టించుకుంటా, ఈసారి మిస్ అవ్వదు అని మనీషా అంటూ ఉంటుంది. తను తప్పు చెయ్యలేదేమో అన్న ఆలోచన సగం ఉండబట్టే నాకు అన్యాయం చెయ్యలేక నీకు తాళి కట్టలేదు. ఇకపై నీ ఆటలు చెల్లెవు. నీ దగ్గర నుండి మా ఆయన్ని రక్షించుకోవడానికి నేనేం చేస్తానో నువ్వు ఊహించలేవు. అసలు ఇన్నాళ్ళు నువ్వు చేసిన తప్పులని నేను క్షమించాను, కానీ ఈసారి అలా కాదు. నేను అమ్మవారిలా నీపై విరుచుకుపడు అసలు మా ఆయన్ని నీ దగ్గర నుంచి ఎలా వేరు చేస్తానో, నిన్ను ఇంటి నుండి ఎలా గెంటేస్తానో చూస్తూ ఉండు. బ్యాగ్ సర్దుకో, అమెరికాకే వెళ్తావో అండమాన్ దీవులకే వెళ్తావో నీ ఇష్టం అని అంటూ అక్కడి నుండి విసురుగా వెళ్ళిపోతుంది లక్ష్మి. ఇక మనీష కన్నింగా నేను చూస్తా అని అనుకుంటూ ఉంటుంది. ఇక తెల్లవారగానే లక్ష్మి ఇంటి ముందు ఒక రెండు సుమోలు వచ్చి ఆగి అందులో నుండి కొందరు ఆఫీసర్స్ లోపలికి వస్తారు. ఇక ఉన్నారా అందరూ, మిత్రానందన్ గారు లక్ష్మీనందన్ గారు ఉన్నారా అని అడుగుతూ లోపలికి వస్తూ ఉంటారు వాళ్ళందరూ. ఇక జయదేవ్ వీళ్ళెవరో చూడ్రా అని ఆ పెద్ద ఆవిడ అడుగుతుండగా జయదేవ్ నందన్ బయటికి వస్తాడు. ఇక ఎవరు మీరు అని అడుగుతుంటాడు మిత్ర. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ మీపై రైడ్కొచ్చాం అని అనగానే మిత్ర, మేము ఆల్రెడీ ఇన్కమ్ ట్యాక్స్ కరెక్ట్గా పే చేస్తున్నాం కదా, మాపై రైడ్ చేయాల్సిన అవసరం ఏంటి, అయినా ఆఫీస్లో చూసుకోండి, ఇక్కడ ఇవేంటి అని మిత్ర అంటుండగా ఆల్రెడీ ఆఫీస్లో రైడ్ జరుగుతుంది, ఇక్కడ జరుగుతుంది ఇప్పుడు అని అంటూ ఆ మొబైల్స్ అన్నీ అక్కడ పెట్టేయండి అని అంటూ ఉంటారు ఆఫీసర్స్. ఇక అది కాదు అని మిత్ర ఏదో చెప్పబోతుండగా మాకు అన్నీ హక్కులున్నాయి రైడ్ చేయడానికి అని అనగానే అందరూ సైలెంట్ అయిపోతారు. ఇక దేవే అని మనీషాతో ఇదేమైనా మనకు యూజ్ అవుతుందా అని అడుగుతుండగా ఖచ్చితంగా యూజ్ అవుతుంది, ఏదైనా తేడా వస్తే ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ అంతా లక్ష్మిది కాబట్టి లక్ష్మి జైలుకు వెళ్తుంది అని అనేస్తుంది మనీష. ఇక దాంతో సంతోషపడుతూ ఉంటుంది దేవయాని. ఇక ఇంట్లో ఉన్న gold, cash, accounts books, documents అన్నీ తీసుకొచ్చి లెక్కలు చూస్తూ ఉంటారు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇక వాళ్ళు ఇలా అడుగుతూ ఉంటారు, మిత్రానందన్ గ్రూపు ఎవరు రన్ చేస్తున్నారు అనగానే మిత్ర నేను అనేస్తాడు. ఓకే అదోకే. లక్కీ ఇండస్ట్రీస్ అనగానే లక్ష్మి నేను అంటుంది, అది ఓకే. జయదేవ్ నందన్ ఇండస్ట్రీస్ అని అడుగుతుండగా జయదేవ్ నందన్ నేను అని అనేస్తాడు. ఇక వీటన్నిటిలో ఏ ప్రాబ్లం లేదు అని అనేస్తారు ఆ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్. గోల్డ్కి బిల్లులు ఉన్నాయని, క్యాష్కి లెక్కుందని చెప్తూ మనీషా కాస్మెటిక్స్ అని అనేస్తారు. నేనే అని మనీషా ముందుకొస్తుంది. ఇందులోనే ప్రాబ్లం ఉంది అని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అనగానే మనీషా షాక్ అవుతుంది. అసలు ఈ ప్లాన్ అంతా లక్ష్మీదే, నువ్వు అంత సైలెంట్గా ఉన్నావేంటమ్మా అని జయదేవ్ నందన్ అడుగుతుండగా నేనే చేశాను అంకుల్, కాసేపు వెయిట్ చేయండి అని లక్ష్మి అనేస్తుంది. ఇక తన కంపెనీలో ప్రాబ్లం ఉందని తెలుసుకున్న మనీషా షాక్ అవుతుంది. ఇప్పుడు మనీషా ఎలా బయటపడగలదో, లక్ష్మి మనీషాని ఏ విధంగా గెంటేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.